ట్రంప్ సుంకాలు 90 రోజుల పాటు నిలిపివేశాడు. కానీ డ్రాగన్ కంట్రీని మాత్రం వదిలిపెట్టలేదు. చైనాకు ట్రంప్ తలనొప్పిగా మారాడు. అదే సమయంలో భారత్ మాత్రం మంచి జోష్లో ఉంది. ట్రంప్ సుంకాలతో కొత్త అవకాశాలను సృష్టించుకునే వ్యూహాలకు పదును పెడుతోంది. యూకే, యూఈ, ఆస్ట్రేలియా, యూఏఈ వంటి దేశాలతో ఒప్పందాలు చేసుకునే ప్రయత్నాలను ముమ్మరం చేసింది. ట్రంప్ సుంకాలు తిరిగి అమల్లోకి వచ్చే 90 రోజుల్లోనే వీలైనన్ని ఎక్కువ ఒప్పందాలకు కుదుర్చుకునేందుకు పావులు కదుపుతోంది. ట్రంప్తో కయ్యానికి కాలు దువ్వడం కంటే తమ పని తాము చేసుకోవాలని భారత్ భావిస్తోంది. ఇంతకు ఏ దేశాలతో భారత్ చర్చలు ఎంతవరకు వచ్చాయి? ట్రంప్ సుంకాలను భారత్ తప్పించుకుంటుందా? Watch the story.
Donald Trump సుంకాలను మోడీ ఎదుర్కొంటాడా? భారత్ ఎలాంటి వ్యూహాలను అమలు చేస్తుంది? యూకేతో ఫ్రీ ట్రేడ్ డీల్ ఫైనల్కు చేరుకుందా? డ్రాగన్ కంట్రీకి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొరకరాని కొయ్యగా మారాడు. చైనాపై సుంకాలను ఏకంగా 145%కి పెంచాడు. 90 రోజుల పాటు 75 దేశాలపై విధించిన సుంకాలను నిలిపేశాడు. అయితే చైనాను మాత్రం అమెరికా అధ్యక్షుడు వదిలిపెట్టలేదు. ఇరు దేశాలు ఇప్పుడు టారిఫ్లతో కొట్టుకుంటున్నాయి. అదే సమయంలో భారత్ మాత్రం ఆనందంగా ఉంది. ట్రంప్ సుంకాల మినహాయింపులో భారత్ కూడా ఉండడమే. ఇక 90 రోజుల పాటు ఇచ్చిన సమయాన్ని ఉపయోగించుకోవడానికి ఢిల్లీ వేగంగా అడుగులేస్తోంది. ఈ 90 రోజుల్లో భారత్కు తొలి ప్రాధాన్యం మాత్రం అమెరికాతో వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవడమే. పూర్తిస్థాయి ఒప్పందం కాకపోయినా చిన్న ఒప్పందాన్నైనా కుదుర్చుకునేందుకు భారత్ అడుగులేస్తోంది. ఈ ఒప్పందంతో ట్రంప్ సుంకాల నుంచి ఊరట పొందనుంది. ఒకవేళ ఈ డీల్ జరగలేదంటే రెండో రౌండ్ ట్రంప్ సుంకాలు భారత్ను మరింత ఇబ్బందులకు గురిచేసే ముప్పు ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు ట్రంప్ విధించిన సుంకాల్లో ఫార్మస్యూటికల్స్, సెమీకండక్టర్ల పరిశ్రమలకు మినహాయింపునిచ్చాడు. అంటే ఈ రెండు ఎగుమతులపై సుంకాలను విధించలేదన్నమాట. కానీ రెండో రౌండ్లో వాటిని కూడా చేరుస్తానని ట్రంప్ వార్నింగ్లిస్తున్నాడు. త్వరలోనే ఫార్మస్యూటికల్స్ పైన సుంకాలను విధించనున్నట్టు వెల్లడించాడు. చైనాతో పాటు ఇతర ఎగుమతిదారులు అమెరికాలో వాటిని విక్రయించలేరని ట్రంప్ స్పష్టం చేశాడు. నిజానికి ట్రంప్ ప్రకటన భారత్కు మరింత ఇబ్బందికరమైన వార్త. ఎందుకంటే ఫార్మా ఉత్పత్తుల్ని అమెరికాకు భారత్ భారీగానే ఎగుమతి చేస్తోంది. అమెరికాకు చేరే ఫార్మా ఉత్పత్తుల ఎగుమతుల విలువ 1000 కోట్ల డాలర్లు. మన కరెన్సీలో చెప్పాలంటే 86,000 కోట్ల రూపాయలు. ఫార్మా ఉత్పత్తులపై ట్రంప్ సుంకాలు విధిస్తే భారత ఫార్మా కంపెనీలపై భారీ దెబ్బే పడుతుంది. ఆ ప్రభావం ఏంటో 9వ తేదీన కనిపించింది. భారత ఫార్మా షేర్లు భారీగా నష్టపోయాయి. నిఫ్టీలో ఫార్మా స్టాక్స్ 2%కి పడిపోయాయి. ఈ కారణంగానే భారత్ వాణిజ్య చర్చల్ని ముమ్మరం చేస్తోంది. కానీ ఇది భారత వ్యూహాల్లో ఒక భాగం మాత్రమే. ప్రస్తుతం ట్రంప్ 90 రోజుల పాటు టారిఫ్లను నిలిపేయడాన్ని ఒక అవకాశంగానే భారత్ చూస్తోంది. ఈ విషయంలో భారత వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ కూడా స్పందించారు. ఈ 90 రోజులు భారత్కు శుభశకునంగా పేర్కొన్నారు.
చైనా దోపిడీ విధానం, మోసాలతో అమెరికా భారీగా వాణిజ్య లోటును ఎదుర్కొంటోందని గోయల్ చెప్పారు. అందుకే గేమ్ రూల్స్ని అమెరికా మార్చడానికే యత్నిస్తున్నట్టు అభిప్రాయపడ్డారు. 90 రోజుల పాటు సుంకాల అమలు వాయిదా భారత్కు మంచిదే అన్నారు. సో భారత్ ట్రంప్ సుంకాలను తప్పించుకునేందుకు ఎలాంటి ప్లాన్లను వేస్తోంది? దీనికి ప్రధానంగా రెండు అంశాలు అవసరం. భారత ఎగుమతుల్ని అమెరికాకు కాకుండా ఇతర దేశాలకు మళ్లించాలి. అంటే భారత ఎగుమతులను వైవిధ్యభరితం చేయాలి. ఇది భారత్ ప్లాన్లలో ఒకటి. ప్రస్తుతం అమెరికా భారత్కు అతిపెద్ద మార్కెట్. భారత్కు చెందిన మొత్తం ఎగుమతుల్లో 18%కి పైగా అమెరికాకు వెళ్తాయి. కానీ ఇప్పుడు అమెరికా విశ్వసనీయమైన మార్కెట్ అయితే కాదు. ఈ కారణంగానే ఎగుమతుల్ని వైవిధ్యపరచాల్సిన అవసరం ఉంది. ఇంతకు ఎగుమతులను ఎలా భారత్ వైవిధ్యం చేస్తుంది? ఇతర భాగస్వాములతో మరిన్ని ఒప్పందాలను కుదుర్చుకునేందుకు భారత్ యత్నిస్తోంది. భారత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అదే పనిలో నిమగ్నమయ్యారు. ఏప్రిల్ 8 నుంచి 13వ తేదీ వరకు యూరోప్లో పర్యటించారు. బ్రిటన్తో మొదలుపెట్టి ఆస్ట్రియా చేరుకుని పర్యటనను ముగించారు. బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడమే లక్ష్యంగా సీతారామన్ పావులు కదిపారు. దాదాపు ఈ డీల్ 90% పూర్తయిందని నివేదికలు చెబుతున్నాయి. విస్కీ, కార్లు, ఫార్మస్యూటికల్స్ వంటి కొన్ని ఇబ్బందుల్ని అధిగమించాల్సి ఉంది. యూకేతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంలో భారత్ అసలైన ఆందోళన మొబిలిటీ. బ్రిటన్ నుంచి మరిన్ని వీసాలను భారతీయులకివ్వాలని ఢిల్లీ కోరుకుంటోంది. దాదాపు ఈ సమస్య పరిష్కారమైనట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. సో త్వరలోనే బ్రిటన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని మనం చూడొచ్చన్నమాట. ఇక యూకే ఫ్రీ ట్రేడ్ డీల్ తర్వాత కీలకమైనది యూరోపియన్ యూనియన్. ఈ ఏడాది ఫిబ్రవరి చివర్లో EU chief Ursula వాండర్లీన్ ఢిల్లీని సందర్శించారు. ఈ ఏడాది చివరి నాటికి వాణిజ్య ఒప్పందాన్ని చేసుకునేందుకు ఆమె అంగీకరించారు. అంతేకాదు, దశల వారీగా డీల్స్ పూర్తి చేయాలని EU Bharat నిర్ణయించాయి. సాధారణంగా సమగ్ర ఒప్పందాలను ఒకేసారి చేసుకోవాలని ఎవరైనా ప్రయత్నిస్తారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు EU కానీ ఇటు భారత్కు కానీ అంత సమయం లేదు. అందుకే ఒప్పందాలను విచ్ఛిన్నం చేయాలని ప్లాన్ వేశాయి. అంటే ముందుగా ఎలాంటి సమస్యలు లేని ఒప్పందాలపై సంతకం చేయాలని నిర్ణయించాయి. వివాదాస్పదమైన ఒప్పందాలను పూర్తిగా చర్చించిన తర్వాత చేసుకోవాలని ప్లాన్ వేశాయి. దీంతో ఒప్పందాలను వేగవంతంగా చేసుకోవడానికి ఛాన్స్ లభిస్తుందన్నమాట. ఏవైనా అడ్డంకులు ఉన్నా త్వరగా పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఇక EU Bharat ఒప్పందం కూడా త్వరలోనే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు యూరోప్కు కూడా భారత్తో డీల్స్ అత్యవసరంగా మారాయి. దీన్ని బట్టి చూస్తే భారత వ్యూహం చాలా స్పష్టంగా ఉన్నట్టు తెలుస్తోంది. వీలైనన్ని ఎక్కువ ఒప్పందాలను కుదుర్చుకునేందుకు యత్నిస్తోంది. ఈ విషయాన్నే వాస్తవానికి ఆర్థిక శాఖ మంత్రి వెల్లడించారు. ఇటీవలి కాలంలో భారత్ పలు ద్వైపాక్షిక ఒప్పందాలను పరిశీలిస్తోన్నట్టు నిర్మలా సీతారామన్ తెలిపారు. ఆస్ట్రేలియా, UAE, ఒమన్లతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నట్టు వివరించారు. యూకేతో కూడా ద్వైపాక్షిక ఒప్పందం త్వరలోనే కుదురుతుందని అన్నారు. ఈయూతో కూడా చర్చలు జరుపుతున్నామని స్పష్టం చేశారు. ప్రపంచం బహుపాక్షికంగా ముందుకు వెళ్లే అవకాశం ఉందని నిర్మలా సీతారామన్ వెల్లడించారు.
వాణిజ్య ఇబ్బందుల్ని తగ్గించడానికి ఢిల్లీ ప్రయత్నిస్తోంది. ఇవి భారత్ ప్రణాళికల్లో ఓ భాగం మాత్రమే. ఇక రెండో భాగం మరీ కీలకమైనది. భారత్ తన తయారీ ముద్రను మరింతగా విస్తరించాల్సి ఉంటుంది. ఒకసారి గణాంకాలు చూడండి. ప్రపంచ ఉత్పత్తిలో భారత్ కేవలం 2.9% మాత్రమే. చైనా 31%కి పైగా వస్తువుల్ని ఉత్పత్తి చేస్తోంది. చూడండి, 2.9% ఎక్కడా, 31% ఎక్కడా? ప్రపంచంలోని అన్ని వస్తువుల్లో మూడో వంతు చైనాలోనే తయారవుతున్నాయన్నమాట. ఇప్పుడు ఈ ఆధిపత్యానికి ట్రంప్ బద్దలు కొట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు. యూరప్ కూడా ప్రత్యామ్నాయాల కోసం వెతుకుతోంది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్కు విశ్వసనీయమైన వాణిజ్య భాగస్వామిగా భారత్ మాత్రమే కనిపిస్తోంది. నిజానికి కొన్నేళ్ల క్రితమే భారత్ EU వాణిజ్య ఒప్పందానికి అవకాశం వచ్చింది. ట్రంప్ మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక కూడా చైనా ఈయూతో వాణిజ్య యుద్ధాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత కరోనా మహమ్మారి వచ్చింది. ఈ రెండు సంఘటనలు కంపెనీలు చైనా నుంచి తప్పుకోవలసిన పరిస్థితులు కల్పించాయి. అలా తప్పుకున్న కంపెనీలు ఎక్కడికి వెళ్లాయో తెలుసా? 2018 ఏప్రిల్ నుంచి 2019 మధ్యకాలంలో చూడండి. అంటే కరోనాకు ముందన్నమాట. 2018 నుంచి 2019 వరకు మధ్యకాలంలో అమెరికా చైనా వాణిజ్య యుద్ధానికి తెరలేపాయి. దీంతో 56 అమెరికన్ కంపెనీలు చైనా నుంచి తరలిపోయాయి. చైనా నుంచి తరలి వెళ్లిన అమెరికన్ కంపెనీల్లో వియత్నాంకు 26 సంస్థలు వెళ్లిపోయాయి. 11 అమెరికన్ కంపెనీలు తైవాన్లో పాగవేయగా మరో 8 థాయిలాండ్కు వెళ్లాయి. మరి భారత్కు ఎన్ని కంపెనీలు వచ్చాయో తెలుసా? కేవలం 3. చాలా కంపెనీల్ని భారత్ ఆకట్టుకోలేకపోయింది. అంటే చైనా వలసల్ని తమ వైపు తిప్పుకోలేకపోయింది. చాలా వరకు అవకాశం ఒక్కసారి తలుపు తడుతుంది. కానీ భారత్కు రెండోసారి కూడా అవకాశం ఉంది. భౌగోళిక రాజకీయాల్లో ఇలాంటి అవకాశం అరుదుగా వస్తుంది. కాబట్టి ఈసారైనా భారత్ దీన్ని అందిపుచ్చుకోవాలి. అప్పట్లో కంపెనీలకు కొన్ని ఆందోళనలు ఉండేవి. భారత్ సుంకాలు అధికంగా ఉన్నాయని చాలా కంపెనీలు వాపోయాయి. ఇక రెడ్ టేప్ నియంత్రణల సమస్యలపై ఫిర్యాదులు వచ్చాయి. దాదాపు 5 ఏళ్లు గడిచిపోయాయి. పెట్టుబడిదారుల ఆందోళనల్ని పరిష్కరించేందుకు భారత్ ముందడుగు వేసింది. మరి ఈసారి మనకు కలిసి వస్తుందో లేదో తెలియాలంటే వేచి చూడాల్సిందే.